వరలక్ష్మి అయితే యాడ్ షూట్ దగ్గరకి భోజనాలు తీసుకొని వస్తుంది. ఇంతలో అక్కడ షూట్లో ఉన్న ఆయన అయితే, మేడం మేడం రండి మేడం, ఏంటి ఇంత లేట్ అయిపోయారు, సరే త్వరగా వెళ్ళి మేకప్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న వరలక్ష్మి అయితే, హలో మీరు ఎవరు అనుకుంటున్నారు నన్ను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విష్ణు అయితే, ఏంట్రా వీడు వరలక్ష్మిని మోడల్ అనుకుంటున్నాడ్రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పర్వాలేదు మేడం, మీరు అందంగానే ఉన్నారు, ఇలా రెడీ అయితే సరిపోతుంది, కొంచెం ప్యాకప్ వేసుకొని రండి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో విష్ణు అజయ్ అక్కడికి వెళ్ళి, ఏ ఏంటి నువ్వు ఎంత లేటుగా వచ్చావు అని చెప్పి వరలక్ష్మిని తిడుతూ ఉంటాడు విష్ణు. అది చూసి సార్ ఏంటి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు అతను. ఏంటి నువ్వేమైనా పెద్ద మోడల్ అనుకుంటున్నావా ఇంత లేటుగా రావడానికంటే? సార్ ఈమె నేను మోడల్ అనుకున్నాను సార్ అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. ఎవరిని పడితే వాళ్ళని మోడల్ అని ఎందుకు అనుకుంటావు, ఈవిడ ఒక ఒక ప్రొడక్షన్ ఇవ్వడానికి మాత్రమే వచ్చింది, ఈవిడ గట్ట మోడల్ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న అతనైతే, ఏంటి సార్ హైదరాబాద్లో ప్రొడక్షన్ మేడ్ కూడా ఇంత అందంగా ఉంటారా అని చెప్పి అంటాడు. అది విన్న విష్ణు అయితే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.